నువ్వు చెప్పు, చేసుకొని వెళ్ళిపోదాం ఇంటికని నువ్వు అను. అంజనా అంటాడు, నువ్వు చెప్పిన తర్వాత అంజనా చెప్తాడు, సరేనా?
ఏం చిన్న పని?
సరే ఓకే. ఓకే తమ్ముడు, ఆన్ చేసే ఉంచినావా?
ఆన్ చేసి ఉంచు, సరేనా? Okay, roll camera action.
చిన్న పని ఉండదు అల్లుడు, కొంచెం అది చూసుకొని వెళ్దాం.
ఏం చిన్న పని?
ఏం లేదు, కొంచెం నిన్న నాటేయంగా ఒక మడి బ్యాలెన్స్ ఉంటే అది గుంజేసి వెళ్ళి ఇంటికి వెళ్ళిపోదాం.
ఎందుకేమో నారు గుంజుడు, ఎందుకే నాట్లు కూడా వెళ్ళిపోదాం.
ఆ?
ఏం కదా బాయ్.
అబ్బా అల్లుడు, మస్తు మస్తు మస్తు.
ఇగో అట్లయితే అట్లా మీ ఇష్టం అల్లుడు, అట్లయితే అట్లా చేసుకొని పోదాం అన్నాను.
ఆ,
ఇక నువ్వు కోపానికి రావాలి, ఎట్లా కోపానికి వస్తావు?
ఆ,
ఇంట్లో పళ్ళలు ఎగిరిపోతే చూడు, అట్లా కోపానికి రావాలి.
నేను అలా గట్టి కొడితే ఏం చేస్తావు?
ఆ.
కట్టా.
ఇగో మీ ఇష్టం అల్లుడు, ఎట్లయితే అట్లా.
అట్లయితే అట్లనే.
Okay okay, roll camera action.
అట్లయితే అట్లే అల్లుడు, నీ ఇష్టమే.
సరే సరే మా
అంజనా కోపానికి రావాలి. నీ అవ్వ పండుగకు ఎంజాయ్ చేద్దామని వస్తే మాతో పని చేపిస్తావా? చూస్తున్నావా నీ అవ్వ కోడిని బదులు
నేను వస్తా.
ఇక్కడ ఇక్కడ కోళ్ళు ఉన్నాయి, ఆ కోళ్ళ కాడికి కొంచెం మూయేద్దాం.
నేను కోస్తా.
ఆ? ఆ?
సరే.
కోపం రావాలి. కోపం వస్తుందా? కోపం ముందుగా ఎంజాయ్ చేస్తున్నావు, పండుగకి ఎంజాయ్ చేస్తున్నావు అంటే నువ్వు పని చేస్తున్నావా? నువ్వు కోపం
యాక్షన్ చెప్పి
ఆ కోడికి బదులు నేను వస్తా.
అంజనా నీ కొంచెం పెద్ద డైలాగు
చెప్పాలి మంచిగా. ఏ తమ్ముడు కాదు, అట్లనే ఆన్ చేసి ఉంచినావా?
ఛార్జింగ్
ఛార్జింగ్ ఖతం చేస్తూనే ఉంటుంది
ఉండదు.
అయిపోతుంది ఛార్జింగ్.
పెట్టేసి ఇచ్చే మామయ్యకి ఇచ్చే.
దాని.